ఇలాగ కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నారు. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక ఈ బిర్యానీ పువ్వు, తర్వాత ఈ అవి ఏంటో మసాలాలు మనకు తెలియదు ఇక్కడ. ఈ చెక్క అయితే మనకు తెలుసు, గసగసాలు ఉన్నట్టున్నాయి. అవన్నీ కలిపి ఆమె ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు అలాగా వేయిస్తున్నారు. తర్వాత ఆ ఉల్లిపాయలు కొంచెం వేగాక ఈ మసాలాలు ఏవైతే తీసారో ఆ మసాలాలన్నీ కూడా అందులో వేసేసారు. ఓకే, దాని తర్వాత ఈ కడిగి పెట్టుకున్న ఈ మాంసం ఏదైతే ఉందో దాన్ని మొత్తం అందరూ వేసేస్తున్నారు. అది వేసి మొత్తం బాగా కలుపుతున్నారు. అలాగా ఒక పొడి తయారు చేసుకున్నారు. దీనిలో జీరా, ధనియా, క్యాక్యామా, అద్రక్, లసూన్ అట మిర్చి అంటున్నారు.
अदरक, लसुन।
అది అవన్నీ కలిపి ఆమె ఇలాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ కూరలో సాల్ట్ వేస్తున్నారు, నమక్, పసుపు, హల్దీ వేసి బాగా కలుపుతున్నారు. కలిపి అలా మూత పెడుతున్నారు కొద్దిసేపు. మూత తీస్తున్నారు. మూత తీసి అందులో ఉన్న నీరంతా ఇంకిపోయేలాగా అలా ఒకసారి బాగా కలుపుతున్నారు. ఇప్పుడు ఇందులో వాళ్ళు తయారు చేసుకున్నారు కదా అల్లం, వెల్లుల్లి, జీరా, ధనియా, కొద్దిగా వాటర్ వేసే అది రుబ్బుకున్నారు మిక్సీలోనే, అది వేశారు. ముందు అది ముందు కొంచెం ఆయిల్లో వేపుతున్నారు చూసారా. ఆ తర్వాత మొత్తం అంతా కలిపి కలుపుతున్నారు. మొత్తం అంతా వేసి బాగా కింద మీద కలుపుతున్నారు. ఇలాగ వేగేటప్పుడు ఆమె వేసిన మసాలా ఏదైతే ఉందో అది భలే వాసన వస్తుంది, చాలా మంచి, చాలా బాగుంది. ఇక ఇప్పుడు టమాటాలు వేశారు. అలా టమాటాలు వేసిన తర్వాత ఆ మీట్ మసాలా వేస్తున్నారు. మీట్ మసాలా వేసి కలపలేదు, అలా మూత పెట్టేశారు. ఇలా మూత తీసి చూస్తే ఇలా ఉంది. దాన్ని ఇప్పుడు ఆవిడ కలుపుతున్నారు బాగా. అలా టమాటాలు అవి కూడా అలాగా అంటున్నారు.
ल ल ल, जाऊ त, म आइहाल्छु।
అలా మెదిపేసి బాగా కింద మీద బాగా కలుపుతున్నారు. ఇలా కలిపేసారంటే ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు. ఇంతే అయిపోయిందట, హోగాయట.